Madanapalle Telugu Desam party కార్యాలయం మా ఇన్ఛార్జ్ రమేష్ అన్న, దోమ్మలపాటి రమేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ అనేది నిర్వహించడం జరుగుతున్నది. ఈ రాష్ట్రంలో ఒక అరాచక శక్తులు, అన్యాయ శక్తులు రాజ్యమేలుతున్నాయి అనేది ప్రజలందరూ ప్రత్యక్షంగా చూస్తున్నారు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ప్రజల నడ్డి విరుస్తున్నారు, ప్రజలను నిలువున దోపిడీ చేస్తున్నారు.
రాష్ట్రం
రాష్ట్ర ఆర్థిక వనరులైతే ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా కొల్లగొడుతున్నారు.
నీళ్ళ బాటిల్ తీసుకొని కరెక్ట్ పెట్టు.
నిరుద్యోగులను నిలువున నెట్టేట ముంచేసి వారికి గంజాయి మత్తులో, మత్తు పానీయాలతో మీరు పనికిరాని మందు ఇచ్చి పారిశ్రామికంగా ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తూ, నిర్వీర్యం చేస్తూ వాళ్ళ కుటుంబాలన్నీ కూడా రోడ్డు పాలయ్యే విధంగా మీ ప్రభుత్వం నడుస్తున్నది. వాళ్ళను నిలువున దోపిడీ చేసి నీ రాజ్యాన్ని నువ్వు ముందుకు తీసుకెళ్తున్నావు. ఒకవైపున అప్పుల అప్పులతో, ఇంకోవైపున ప్రజల రక్తాన్ని పీల్చి పిప్పి చేస్తూ ఈరోజు మీ రాజ్యము అనేది నిలువున దోపిడీ చేస్తున్నారు తప్ప అట్లీస్ట్ ఒక రోడ్డు పైన ఏర్పడిన గుంతలను కూడా గతుకులు పూడ్చడానికి కూడా చాలవని అసెంబ్లీ సాక్షిగా మీరే ప్రకటించారు. ఇంకా నిలువ రాజ్యాన్ని నేను మూడు రాజధానులు కడతాను అని మూడు ప్రాంతాలను మభ్యపెడుతున్నారు. ఈ విధంగా ప్రజలను నిత్యము మభ్యపెడుతూ మీరు రాజ్యాన్ని ఏల్ప ఏలాలని అనుకోవడం అవివేకం. ప్రజలు రానున్న ఎలక్షన్స్లో తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.